Andhra Pradesh జీవనాడి చిరకాల స్వప్నం పోలవరం ప్రాజెక్టు విషయంలో జగన్ ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ఏపీ సీఎం చంద్రబాబు విడుదల చేసిన శ్వేతపత్రంలో వెల్లడించారు. పోలవరం ప్రాజెక్టుపై మధ్యాహ్నం మూడు గంటలకు శ్వేతపత్రం విడుదల చేశారు చంద్రబాబు. ఐదేళ్లలో పోలవరం పేరుతో వైసీపీ ప్రభుత్వం చేసిన మోసాలు, జగన్ అడ్డగోలు విధానాలు, కొట్టేసిన నిధులపై శ్వేతపత్రంలో వివరించారు. ప్రాజెక్టు విషయంలో వాస్తవాలు ప్రజల ముందుకు తెచ్చే ప్రయత్నంలో భాగంగా శ్వేతపత్రం విడుదల చేశామని చంద్రబాబు వెల్లడించారు. జగన్ విధ్వంసకర పాలనలో పోలవరం ప్రాజెక్టుని ఎంతగా నాశనం చేశారో సవివరంగా జనం ముందుంచారు చంద్రబాబు నాయుడు. TDP అధికారంలో ఉన్నప్పుడు పోలవరం పనులు ఒక యజ్ఞంలా సాగాయని, అప్పట్లో ఉన్న సమస్యలను, సవాళ్లను అధిగమించి మరీ ముందుకు వెళ్లామని చంద్రబాబు గుర్తు చేశారు. కూటమి అధికారంలోకి వచ్చాక పోలవరం ప్రాజెక్టుని పరిశీలించి తానెంతో ఆవేదనకు గురయ్యానన్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో తన హయాంలో పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో ఎంతో పురోగతి సాధించామన్నారు. ఒక్క రోజులోనే స్పిల్ ఛానల్లో ముప్పై రెండు వేల రెండు వందల పదిహేను క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ పనులు చేసి నాటి ప్రభుత్వం Guinness book of world record సాధించిందని చంద్రబాబు గుర్తు చేశారు. గత TDP ప్రభుత్వ హయాంలో అటు హెడ్వర్క్ల పనులు చేస్తూనే ఎగువ దిగువ కాఫర్ డ్యాంల నిర్మాణ పనులు పూర్తి చేశామని చెప్పారు. ప్రాజెక్టులో కీలకమైన డయాఫ్రమ్ వాల్ నిర్మాణాన్ని రికార్డు సమయంలో నాలుగు వందల పద్నాలుగు రోజుల్లో పూర్తి చేశామని చంద్రబాబు ప్రస్తావించారు. TDP హయాంలోనే పోలవరం ప్రాజెక్టు పనులు డెబ్బై రెండు శాతం పూర్తయ్యాయని, ఐదేళ్ల కాలంలో ఇరవై ఎనిమిది సార్లు క్షేత్రస్థాయి పర్యటనకు ఎనభై రెండు సార్లు వర్చువల్గా చేశానని చంద్రబాబు పేర్కొన్నారు. TDP ఐదేళ్ల కాలంలో మొత్తం డెబ్బై రెండు శాతం పనులు జరగగా అందుకు పదకొండు వేల ఐదు వందల ముప్పై ఏడు కోట్లు ఖర్చయ్యాయన్నారు. కూటమి ప్రభుత్వం పోలవరానికి సంబంధించిన అన్ని లెక్కల్ని బయటపెట్టింది. వైసీపీ హయాంలో పోలవరం ప్రాజెక్టు విషయంలో తప్పుడు నిర్ణయాలు, రివర్స్ టెండర్ల డ్రామాలు ఆడారని చంద్రబాబు మండిపడ్డారు. సైట్లో నిర్మాణ సంస్థని ఖాళీ చేయాల్సిన జులై ఇరవై తొమ్మిది రెండు వేల పంతొమ్మిదిన నోటీసులు జారీ చేశారని, రెండు వేల పంతొమ్మిది జులై ఇరవై నాలుగున ఇచ్చిన పీటర్ కమిటీ రిపోర్టు ఆధారంగా రివర్స్ టెండర్ల డ్రామా ఆడారని చంద్రబాబు విమర్శించారు. పోలవరంలో అవినీతే జరగలేదని కేంద్రం తేల్చిందని డిసెంబర్ రెండు రెండు వేల పంతొమ్మిదిన స్వయంగా పార్లమెంట్లో స్పష్టంగా పేర్కొందని వివరించారు. పనులు చేస్తున్న సంస్థను కాదని ఆధారాలు లేని ఆరోపణలు చేసి కాంట్రాక్టర్ను మార్చడం వల్ల పోలవరం మరింత ఆలస్యమైందన్నారు. నిబంధనలకు విరుద్ధంగా రివర్స్ టెండరింగ్ పేరుతో రిజర్వ్ టెండర్లకు పాల్పడ్డారని, ప్రాజెక్టును జగన్ సర్కార్ దెబ్బతీసిందని చంద్రబాబు మండిపడ్డారు. రివర్స్ టెండర్ల ద్వారా ఏడు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు ఆదా అని ముందు గొప్పలు చెప్పారని, కానీ చివరకు డయాఫ్రమ్ వాల్ను దెబ్బతీశారని చంద్రబాబు విచారం వ్యక్తం చేశారు. ప్రజల చిరకాల కోరిక పోలవరంని త్వరగా పూర్తి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. ముందే ప్రకటించినట్టుగా ఇవాళ పోలవరంపై శ్వేతపత్రం విడుదల చేసిన చంద్రబాబు ప్రభుత్వం మరో ఆరు శాఖలకు సంబంధించిన శ్వేతపత్రాలు విడుదల చేయనుంది.